Hi friends, welcome to our channel. Latest episode అయితే సూపర్గా ఉండబోతుంది. ఈ వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేసేయండి ఫ్రెండ్స్. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే అంకిత వాళ్ళ మదర్ తిరిగి ఇంటికి వస్తారు కదా. ఇంటికి వచ్చిన తర్వాత, ఏంటి అభి, మీ ఇంట్లో వాళ్ళు నీ హయ్యర్ స్టడీస్కి కూడా చదివించలేని దీనస్థితిలో ఉన్నారా? ఈ ఇల్లేమో మీ అమ్మ పేరు మీద రాసేశారు. ఇక మీ నాన్న ఏమో రెండో పెళ్లి రెండో భార్య అని చెప్పేసేసి పిల్లల చదువులు పిల్లల భవిష్యత్తు చూడుకోకుండా తన లైఫ్ తాను చూసుకుంటున్నారు. ఈ క్రమంలో నువ్వు నాకు డబ్బులు అడుగుతున్నావు, నేను ఇస్తాను ఓకే, కాకపోతే నీ పేరెంట్స్ ఏం చేస్తున్నారు అని అడగటానికి ఇంటికి వచ్చాను అని చెప్పి అంకిత వాళ్ళ మదర్ అభిని అడుగుతారు. అభి మాత్రం చాలా సైలెంట్గా అలానే నుంచుంటాడు. తులసి మాత్రం చాలా బాధపడుతూ, ఏంటి వదిన మీరు ఏం మాట్లాడుతున్నారో నాకేమీ అర్థం కావటం లేదు అని అనటంతో, మీకు ఏమీ అర్థం కాదు, ఎప్పుడూ నువ్వు మౌనంగానే ఉంటావు తులసి, ఏం చేస్తాను చెప్పు. ఇదిగో అభి నాకు ఫోన్ చేసి వాళ్ళు ఫారెన్ వెళ్ళటానికి మనీ నన్ను ఏర్పాటు చేయమంటున్నాడు. ఆ విషయం గురించే నేను ఇక్కడికి వచ్చాను. మా అమ్మాయిని ఇంటికి ఇచ్చినప్పుడు మా అమ్మాయికి ఎటువంటి లోటు రాకోకుండా చూసుకుంటారు అనుకున్నాను. కానీ ఫారెన్ వెళ్ళటానికి మనీ కూడా నా అల్లుడు తిరిగి నన్నే అడుగుతున్నాడు. ఆ విషయం గురించి నేను ఇక్కడికి వచ్చాను అని అనటంతో ఇక వెంటనే తులసి అభి వైపు చూస్తుంది. అభి వైపు చూసి, నాన్న అభి ఏంట్రా ఈ సంగతి, నువ్వు ఫారెన్ వెళ్ళాలి, నీ ఫ్యూచర్ బాగుండాలి అని చెప్పి తల్లిదండ్రులుగా నేను మీ నాన్న ఇద్దరం చాలా సంతోషపడతాం. ఆ సంతోషానికి నీకు మనీ ఏర్పాటు చేయలేని స్థితిలో ఉన్నామా చెప్పు. నీకు ఏది ఏమైనా సరే నువ్వు ఫారెన్ వెళ్ళటానికి నేను ఎందుట్లోనూ కూడా వెనకడుగు వేయను. ఆఖరికి నాకు డబ్బు గనక దొరక్కపోతే మీ అమ్మగారు అన్నట్టు ఈ ఇంటిని సైతం తాకట్టు పెట్టి మరీ నిన్ను నేను ఫారెన్కి పంపిస్తాను, సరేనా అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక వెంటనే అభి మొహం మాత్రం పైకి వెత్తాడు. అంకిత, సారీ ఆంటీ, అప్పటికే నేను అభికి చెప్పాను ఆంటీ అంకుల్ని తలదించినట్టు చేసి ఇప్పుడు మా అమ్మని మనీ అడిగితే బాగోదు అని చెప్పి, కానీ అభిని ఇమీడియట్గా మా అమ్మకి ఫోన్ చేసి అడిగాడు అని అనగానే అంకిత, ఈ విషయం గురించి ఇంకా ఆలోచించొద్దు, సరేనా, నేను చెప్పినట్టు చేయండి. మీరు ఫారెన్ వెళ్ళి ఎటువంటి తలనొప్పులు లేకోకుండా హాయిగా సంపాదిస్తూ ఇద్దరూ సంతోషంగా ఉండండి, సరేనా అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇది ఇలా ఉండగా లాస్యకి ఒక పేపర్ వస్తుంది ఇంటికి. అదేంటి అంటే ఎప్పటి నుంచో శేఖర్ లాస్యకి విడాకులు ఇచ్చేస్తాను, విడాకుల మీద సంతకం చేస్తాను అని చెప్పేసి అంటున్నాడు కదా. ఇక శేఖర్ ఏంటి అంటే ఇంటికి లాస్యకి విడాకులు ఇచ్చినట్టు తను సైన్ చేసి మరీ ఒక పేపర్ని ఇంటికి పంపిస్తాడు. ఆ పేపర్ని పట్టుకొని చాలా సంతోషంతో పడిపోతూ లాస్య ఏం చేస్తుంది అంటే, ఆంటీ ఆంటీ మీకు ఒక గుడ్ న్యూస్ అని చెప్పి గట్టిగా అరుచుకుంటూ పైకి వస్తుంది. ఏంటమ్మా లాస్య, ఏంటి ఆ గుడ్ న్యూస్ అని చెప్పి ఇక అనసూయ అడగంగానే, ఆంటీ ఇన్ని రోజులు కూడా నందుకి నాకు మ్యారేజ్ అవడానికి అడ్డుగా ఉన్న శేఖర్ తనంతట తానే నేను ఏమీ అడగకుండానే విడాకుల పేపర్ల మీద సంతకం చేసి పెట్టాడు. ఇక మనకి అడ్డు అంతా కూడా తొలగిపోయినట్టే ఆంటీ అని చెప్పి అనగానే ఇక వెంటనే అనసూయ చాలా సంతోషపడిపోతుంది. ఇక ముఖం అంతా చాలా చంద్రబింబంలాగా నవ్వుకుంటూ, నాకు తెలుసు లాస్య, ఇదిగో నువ్వు చాలా మంచిదానివి, నీకు నందుకిచ్చి పెళ్లి చేయటానికి ఆ భగవంతుడు ఎటువంటి అట్ట అడ్డంకులు లేకుండా చేస్తున్నాడు, అది నాకు ఇప్పుడు అర్థమవుతుంది అని అంటుంది అనసూయ. వెంటనే పక్కనే ఉన్న తులసిని చూస్తూ, అవునాంటీ, నేను చేయబోయే పనిని నా వంతు ప్రయత్నం కూడా చెయ్యకోకుండా ఆటోమేటిక్గా అలానే జరిగిపోతున్నాయి. కానీ ఏం చేస్తాము, కొంతమందికి ఆ విషయం అర్థం కావటం లేదు అని తులసి వైపు చూస్తూ చెప్తుంది. తులసి మాత్రం ముందు రోజే నా మన లాస్యకి గట్టిగా వార్నింగ్ ఇస్తుంది. ఏంటి అంటే, నువ్వు నందుని పెళ్లి చేసుకుని సంతోషంగా ఉంటావు, నందుకి నీకు పెళ్లి అవుతుంది అని నువ్వు నీ భ్రమలో ఉన్నావు. నేను కళ్ళెదురుగా ఉన్నందు మూలానే ఆయన ఎంగేజ్మెంట్లో నీకు ఉంగరం పెట్టడానికి ఇష్టపడని వ్యక్తి ఆయన నీ మెడలో మూడు ముళ్ళు కట్టి మీ ఇద్దరికీ పెళ్లి జరిగిద్ది అని నువ్వు పిచ్చి భ్రమలో ఉన్నావు లాస్య అని తులసి ముందే వార్నింగ్ ఇస్తుంది. తులసి ఇచ్చిన వార్నింగ్ని ఇంకోసారి గుర్తు తెచ్చుకుంటుంది లాస్య. ఇక లాస్య ఏం చేస్తుంది అంటే, ఎవరు ఎన్ని వార్నింగ్లు ఇచ్చినా సరే ఇప్పుడు నాకు పెద్ద ప్రాబ్లంగా ఉన్న శేఖరే నాకు అడ్డంకు తొలగించేశాడు, ఇది అందరూ కూడా గుర్తు పెట్టుకోవాలి అని తులసి దగ్గర చెప్తుంది. ఇక వెంటనే తులసి లాస్యతో, చూడు లాస్య, ఇప్పుడు నీకు శేఖర్ సంతకం పెట్టి ఇచ్చాడన్నంత మాత్రాన నువ్వు సాధించింది ఏమీ లేదు, అర్థమవుతుందా? గుర్తు పెట్టుకో, ఆయనకి నీకు పెళ్లి అవుతుంది అని నువ్వు అనుకుంటున్నావు, అది ఈ జన్మలో జరగదు. దేవుడు అనేవాడు ఉన్నాడు. నువ్వు ఎన్ని భ్రమల్లో ఎన్ని పిచ్చి వేషాలు వేసినప్పటికీ కూడా ఇవన్నీ కూడా జరగవు, గుర్తుపెట్టుకో. నీ గురించి నేను నోరు విప్పి అన్ని నిజాలు చెప్పాను అనుకో, నువ్వు ఈ ఇంటి గుమ్మం కూడా ఎక్కలేవు. నిన్ను ఆయన గుమ్మం నుంచి బయటకు పంపించేస్తాడు. నీ చీప్ ట్రిక్స్ అన్నీ కూడా నాకు తెలీదు అనుకుంటున్నావా? నువ్వు స్లీపింగ్ టాబ్లెట్స్ వేసుకోకుండా కావాలని నిద్రపోయావు. ఇదంతా కూడా నేను ఎప్పుడో గమనించాను. కాబట్టి నీ కుప్పెగెంతులన్నీ కూడా నా దగ్గర కాదు, ఓకేనా? జాగ్రత్తగా ఉండు అని చెప్పి తులసి లాస్యకి వార్నింగ్ ఇస్తుంది. పక్కనే ఉన్న అనసూయ, చూడు లాస్య, నీ విజయాన్ని చూసి ఓర్వలేక అలాంటి మాటలు మాట్లాడుతుంది తులసి. ఇప్పుడు నీకు ఎటువంటి ఇది లేదు. ఇక నందుకి నీకు డైరెక్ట్గా పెళ్లి చేసేయడం ఒక్కటే మిగిలింది. అప్పుడు తులసికి బాగా అర్థమవుతుంది, నువ్వు నేను గెలిచాము, నందుకి లాస్యే దగ్గరవుతుంది అని. అప్పటిదాకా ఓర్వలేకపోతుంది ఆ తులసి. అందుకని అన్ని మాటలు మాట్లాడుతుంది. నువ్వు బాధపడొద్దమ్మా అని చెప్పేసి అనసూయ తులసికి ఇక లాస్యకి కొంచెం ధైర్యం చెప్తూ ఉంటే ఎవరికి వాళ్ళు లోపలికి వెళ్ళిపోతారు. తులసికి నెక్స్ట్ డే స్కూల్లో ఒక లెటర్ రాసి మొత్తం కూడా అప్లికేషన్ ఇంగ్లీష్లో ఉండాలి, అది ఎక్స్ప్లెయిన్ చేయాలి అనటంతో ఆ లెటర్ని పట్టుకొని అప్లికేషన్ గురించి మొత్తం కూడా ఇంగ్లీష్లోనే ప్రిపేర్ అవుతూ ఉంటుంది. అలానే ఇక వాళ్ళ మావయ్య కూడా ఒక రోజుకి గంట ఇంగ్లీష్ నేర్చుకోమంటారు కాబట్టి ఇక ఇంగ్లీష్ నేర్చుకోవాలని డిసైడ్ అయిపోతుంది మన తులసి అన్నమాట. ఇది ఇలా ఉండగా అక్కడేమో మన ప్రేమ్ శృతి గురించి చాలా బాధపడుతూ ఉంటాడు. తన ఫ్రెండ్కి కూడా చెప్తాడు, శృతి నాకు చాలా మంచి ఫ్రెండ్, అంతేకాదు నే నా టాలెంట్ ఏంటో ఈ సమాజానికి తెలియక ముందే నేను అడగకుండా నాకు హెల్ప్ చేసింది శృతి. అలాంటి శృతిని నేను ఇప్పుడు ఎక్కడుంది అని వెతకాలి, ఎక్కడున్నా సరే నాకు కనిపించడం లేదు అని అనటంతో ఎదురుగా ఉన్న ఫ్రెండ్ ఏం చేస్తాడు అంటే, అరే ప్రేమ్, నీకు ఒక విషయం చెప్పనా, నాకు మంచి పోలీస్ వాళ్ళు ఫ్రెండ్స్ ఉన్నారు, మన శృతి నెంబర్ వాళ్ళకి ఇచ్చాము అనుకో, ఆ సిగ్నల్ ద్వారా శృతి ఎక్కడుందో ఇట్టే కనిపెడతారు అని చెప్పేసి ఒక ఫ్రెండ్కి ఫోన్ చేస్తాడు పోలీస్ వాళ్ళకి. చేసి, అరే నేను రా, నా ఫ్రెండ్కి శృతి అనే అమ్మాయి ఎక్కడుందో కనిపించటం లేదు, తన మొబైల్ నెంబర్ ఇస్తాను, తను ఎక్కడుందో కొంచెం నాకు ఎతికి ఒక వన్ అవర్లో ఇవ్వరా అని అనగానే ఆ సరే అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తారు ఆ పోలీస్ వాళ్ళు. ఇక ఆ మొబైల్ నెంబర్ని ట్రాప్ చేస్తూ ఉంటారు. ట్రాప్ చేసి ఇక లొకేషన్ మొత్తం కూడా షేర్ చేసుకుంటారు. ఇక వెంటనే ఫోన్ చేసి తిను పలానా ఏరియాలో ఒక లేడీస్ హాస్టల్లో ఉంది అని చెప్పేసి ఇక అడ్రస్ మొత్తాన్ని కూడా పోలీస్ వాళ్ళు ప్రేమ్ వాళ్ళ ఫ్రెండ్కి షేర్ చేస్తారు. ఇక ప్రేమ్ వాళ్ళ ఫ్రెండ్ వెంటనే పరిగెత్తుకుంటూ వచ్చి, అరే ప్రేమ్, నీకు గుడ్ న్యూస్ రా, శృతి ఎక్కడుందో తెలిసిపోయింది, శృతి కాజీపేటలో ఉన్న లేడీస్ హాస్టల్లో ఉంది అంట్రా అని అనటంతో ఇక ఆ లేడీస్ హాస్టల్ దగ్గరికి పరిగెత్తుకుంటూ ఇక బైక్ మీద చాలా స్పీడ్గా వెళ్తూ ఉంటారు ప్రేమ్ అనమాట. అక్కడేమో శృతి ఆ లేడీస్ హాస్టల్లో ఉన్న అట్మాస్ఫియర్, అక్కడ ఉన్న లేడీ వార్డెన్స్ బిహేవియర్ ఏమీ నచ్చక చాలా బాధపడిపోతూ తనలో తానే కృంగిపోతూ ఉంటుంది. కృంగిపోయి అటు చూస్తే తన తండ్రి నా మాట వినటం లేదు, ఇక్కడేమో ఒక్కొక్కల ఆడపిల్లలు కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రవర్తనతో చాలా చిరాకు పుట్టిస్తున్నారు అందరూ కూడా. నేను ఏం చేయాలి, ఇలా ఉంటే నేను నా భవిష్యత్తులో నేను ఎలా సక్సెస్ అవుతాను అని ఒకటే కృంగిపోతూ ఉంటుంది. అడ్రస్ తెలుసుకున్న ప్రేమ్ అక్కడికి వెళ్తాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత గోడకి గార్డెన్లో ఉండి గోడకి ఒక మూలను నుంచొని చేతులు కట్టుకొని ఉన్న మన శృతిని చూస్తాడు ప్రేమ్. శృతిని చూసి చాలా కళ్ళమ్మట నీళ్లు వచ్చేసి చాలా బాధపడుతూ ఉంటాడు. శృతి ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఎదురుగా చూడంగానే ప్రేమ్ కనిపిస్తాడు. ఇక పరిగెత్తుకుంటూ ప్రేమ్ దగ్గరికి వస్తుంది శృతి. ప్రేమ్ ప్రేమ్ అని అనగానే శృతి శృతి ఏంటి శృతి, నేను ఉన్నాను అనుకున్నావా లేవనుకున్నావా అని అనటంతో శృతి వెంటనే ప్రేమ్ నోటిని మూసేస్తుంది. ప్రేమ్, దయచేసి నువ్వు అలాంటి మాటలు మాట్లాడొద్దు అని అనగానే శృతి, నీకు ఈ లేడీస్ హాస్టల్లో ఉండాల్సినంత కర్మ ఏం వచ్చింది చెప్పు, పద నేను నిన్ను పువ్వుల్లో పెట్టుకొని చూసుకుంటాను పద అని అంటూ ఉంటే శృతి ప్రేమ్ మధ్య మాటలు మాట్లాడుతూ ఉండంగా ఎపిసోడ్ ముగుస్తుంది. మరి శృతిని ప్రేమ్ తన రూమ్కి తీసుకువెళ్తాడా లేదో అన్నది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుస్తుంది. Thanks for watching. ఇంకా మీకు లేటెస్ట్ ఎపిసోడ్స్ మొబైల్కి ముందుగా రావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.